హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. ఏంటి ఇవన్నీ చూపిస్తున్నాను, ఎవరి గృహప్రవేశం ఇంత సడన్గా అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ సంతోషి గృహప్రవేశం స్టార్ట్ అయిపోయింది. ఏంటి ఎంత సడన్గా అంత పెద్ద డిసిషన్ తీసుకున్నాను అనుకుంటున్నారా? పెళ్ళైన సిక్స్ ఇయర్స్ నుంచి మా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాము. ఎప్పుడు ఏ ఫీలింగ్ రాలేదు. ఎందుకంటే కనుక పెళ్ళైన తర్వాత ప్రెగ్నెన్సీస్ ఇవన్నీ కూడా సరిపోయాయి. అయినా మా వారికి జాబ్ కూడా ఇక్కడే కాబట్టి ఇంకా అలా కానిచ్చేసాము. ఇప్పుడు కూడా మా మమ్మీ వాళ్ళు అస్సలు వెళ్ళడానికి ఇష్టపడలేదు. బట్ మా అంతట మేమే వెళ్తున్నాము. ఎందుకు అనుకుంటున్నారా? మా అత్తయ్య వాళ్ళు సపరేట్గా వాళ్ళ ఊర్లోనే ఉంటున్నారు కదా, వాళ్ళిద్దరూ అయిపోయారు. యాక్చువల్లీ మా నాన్నమ్మ గారు అంటే పిల్లలకి చాలా ఇష్టం, మా అత్తయ్య కూడా పిల్లలకి చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళు ఆలన పాలన చూసుకోవడానికి దూరం అయిపోయారు అని చెప్పేసి ఈ ఫైనల్ పెద్ద డిసిషన్ తీసేసుకున్నాము. మా ఇంట్లో వచ్చి ఉండమన్నా సరే వాళ్ళు ఉండట్లేదు. ఇంకా మా అపార్ట్మెంట్లో అయితే ఒక పోర్షన్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. చేసేటప్పుడే అడిగాము, బట్ తీసుకోవాలా మానాలా అని చెప్పేసి ఇప్పటి వరకు వెయిట్ చేసాము. అనుకోకుండా మాకే దక్కింది. నిజంగా చెప్తున్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేనైతే. స్టార్టింగ్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు తీసుకుందామా మాందామా అని వెయ్యి ఆలోచనలు ఆలోచించాము. బట్ ఎవరికైతే రాసి పెట్టి ఉంటుందో వాళ్ళకే కదండి. ఇంకా పిల్లలు కూడా సమ్మర్ హాలిడేస్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. పిల్లలు కూడా వాళ్ళ నానమ్మ కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు. పిల్లలేమో అక్కడికి వెళ్ళనంటున్నారు, వాళ్ళేమో ఇక్కడికి రానంటున్నారు. సో ఇంకా అందుకే చెప్పేసి అందరం ఒక్క చోటే ఉండాలని డిసైడ్ అయిపోయాము. ఇంకా మా అపార్ట్మెంట్లోనే కదా, ఇంకా కలిసి వస్తుంది మాకు. బయటికి వెళ్ళినా మేము ఉండలేము, అస్తమాను పిల్లలది బెంగ పెట్టుకుంటారని చెప్పేసి మేమైతే ఇక్కడ తీసేసుకున్నాము. ఫైనల్లీ ఎర్లీ మార్నింగే లేచి దేవుడి దగ్గర అన్నీ సర్ది పెట్టేసుకుని మా ఇంట్లో దీపం పెట్టేసిన తర్వాత నేనైతే కొత్త ఇంటికి వచ్చి ముగ్గులు అవి పెట్టేశాను. యాక్చువల్లీ నిన్న నైటే వచ్చి అన్నీ కడిగేసాము. ఇంకా మా మమ్మీ వాళ్ళు ఏవో సామానం పెట్టాలంటే అవి కూడా పెట్టారు. ఇంకా ఆఫ్టర్నూన్ చల్విడి పొంగడాలు కూడా వేశారు. ఎందుకంటే చల్వ అంట, అవి తీసుకెళ్ళడంలో తప్పులేదు అని చెప్పేసి అన్నారు. ఇంకా మా కార్తిక్ అయితే పసుపు వినాయకుని చేసిన పళ్ళెం పట్టుకున్నాడు. మా వాగ్దేవి నేను కూడా పట్టుకుంటానంటే మా మమ్మీ వెండి గిన్నెలు ఇచ్చారు. ఇంకా మా వారు ఏదైతే పాలు పొంగించుకుంటామో ఆ గిన్నె, బెల్లం, ఫొటోస్ అండ్ అలానే చిన్నది ఆవు దూడ తీసుకున్నారు. కొత్తగా వెళ్తున్నారు కదమ్మా అని చెప్పేసి మంచి జరగాలని. యాక్చువల్లీ మా మమ్మీ వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు, ఓ ఎందుకమ్మా ఇప్పుడు సపరేట్ అలా ఉండొచ్చు కదా అంటున్నారు. బట్ కొంచెం అత్తయ్య వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి మేమైతే డిసిషన్ తీసేసుకున్నాము. ఇంకా పైన కింద అంతా ఒకటే కదా, మేము ఫ్యామిలీ మెంబర్స్లా ఉంటాము.
ఇంకా బయటకు వెళ్తే ఇంకా అసలు రావడానికి వెళ్ళడానికి అసలు ఉండదు అని చెప్పేసి ఇంకా లేట్ చేయకుండా మేమైతే తీసుకున్నాము మంచి రోజు చూసి. ఇంకా అత్తయ్య, మా మమ్మీ వీళ్ళందరూ కూడా పట్టుకొని వచ్చేస్తున్నారు. పిల్లలిద్దరితోని కుడుకాలు పెట్టించి అడుగు పెట్టించాము. తర్వాత మా వారు నేను కలిసి ఏదో మాకు వచ్చినట్టు మాకు తెలిసింది, పంతులు గారు ఎలా అయితే చేయమన్నారో అలానే చేసామండి. యాక్చువల్లీ పంతులు గారిని కూడా తీసుకొద్దాం అనుకున్నాము, బట్ ఎక్కువ పూజ కాదు కదా అని చెప్పేసి మేమైతే మేమే సింపుల్గా చేసేసుకున్నాము. ఇంకా తర్వాత ఆంటీ వాళ్ళు కూడా చాలా మంచిగా సపోర్ట్ చేశారు. నిన్న ఆఫ్టర్నూన్ నుంచి క్లీనింగ్ విషయం కానీ ఏదైనా సరే, గ్యాస్ కూడా మేమే కొత్తగా కొనుక్కోవాలి అంటే నిన్న నైటే మేము తీసేసుకున్నాము. మార్నింగ్ మేము వచ్చిన తర్వాత లోపలికి అడుగు పెట్టిన తర్వాత మా అన్నయ్య వాళ్ళు సెట్ చేశారు. పాలు కూడా ఎంత మంచిగా పొంగితే సంసారం కూడా అంత మంచిగా ఉంటుందంట. మా అత్తయ్య వాళ్ళు మా మమ్మీ వాళ్ళు వెనకాల మాట్లాడుకుంటున్నారు, లేకపోతే నాకు కూడా తెలీదు అసలు. తర్వాత పాలు కూడా మంచిగానే పొంగాయి. యాక్చువల్లీ మా వదిన పొంగించాలి, బట్ తనకైతే కుదరలేదు. ట్రై చేసింది వద్ద వద్దామని చెప్పేసి. తను లేని లోటు మాత్రం ఎక్కడో ఒక చిన్న ఫీల్ అయితే నాకు ఉంది, బట్ కుదరలేదు కదా. అండ్ మా వాగ్దేవి మా మమ్మీ కలిసి పొంగించారు పాలు. అక్కడే విఘ్నేశ్వరుని చేసాం కదా, అక్కడ కొంచెం పూజ చేసేసుకుని స్టవ్కి ముగ్గులు అవి పెట్టేసి అక్కడ కూడా కొత్తగా ఓపెన్ చేసాం కదా, ఒక కొబ్బరికాయ కొట్టేసి పూజ చేసిన తర్వాత మేమైతే దేవుడి దగ్గరికి వెళ్ళేలోపు ఆంటీ వాళ్ళు మా సిస్టర్ వాళ్ళు ఇవన్నీ కూడా సర్ది పెట్టేశారు. నిజంగా మా ఈ ఫ్లాట్లో ఫ్యామిలీస్ ఎలా అంటే the best bonding అని చెప్పచ్చు మాకు. మేము మా మనసులో మాటలు తెలుసుకునే వాళ్ళు చేసేస్తారు. నేను అప్పుడే అనుకున్నాను దేవుడి దగ్గర సర్దేస్తే బాగుంది అని అనుకున్నాను. పూజ రెడీ చేసేసుకో అమ్మ, పూజకన్నీ సిద్ధం చేసేసాము అని అన్నారు. ఇంకా మా వాగ్దేవి వీళ్ళందరూ కూడా వేస్తూ ఉన్నారు. ఫైనల్లీ అంతా అయిన తర్వాత అందరికీ భోజనాలు కూడా ఇంక అక్కడే వండేసాము. కొత్త ఇంట్లో వండుకుంటే మంచిది అన్నారని చెప్పేసి ఇంకా కొన్ని కొన్ని అయితే పైనుంచి తీసుకుని అయితే వచ్చాము. ఇంకా బయట అయితే చాలా ఇబ్బంది పడిపోదుము, ఈ సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా. అండ్ మ్యామ్ కూడా కాల్ చేశారు, టూ డేస్లో వర్కింగ్ డేస్ కూడా కంప్లీట్ అయిపోతున్నాయి అని చెప్పేసి. ఈ సమ్మర్కి అయితే చాలా హడావిడి చేసేస్తారు మా పిల్లలు. వాళ్ళ నానమ్మ ఇంటికి తీసుకెళ్తానంటే వద్దు అని చెప్పేసి ఏడుస్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఏదో ఒక రోజు రావాల్సిందే కదా అని ఫైనల్లీ కొత్త ఇంట్లోకి అయితే అడుగు పెట్టేశాము. ఇంకా ముగ్గురు అక్క చెల్లెళ్ళు అయితే బియ్యం వేసేసారు. మా daddy for the first time నాకు గిఫ్ట్ చేశారు, విఘ్నేశ్వరుడి ఫ్రేమ్ తీసుకొచ్చారు. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గానే జరిగింది, ఎవరికో తీసుకొచ్చారేమో అనుకున్నాను, బట్ చాలా మంచిగా జరిగింది అంతా కూడా. ఇంకా లోపల దేవుడి దగ్గర పూజ కూడా చేసేసుకున్న తర్వాత మేము తీసుకొచ్చిన చలివిడి, పొంగడాలు, పరవన్నం ఇవన్నీ అక్కడ పెట్టిన తర్వాత మేము ఇంకా మేము కూడా మా మమ్మీ మా డాడీ ఆశీర్వాదం తీసుకున్నాం. మాతో పాటు మా వాగ్దేవి చూడండి ఎంత క్యూట్గా పడుతుందో నిజంగా. మేము కూడా రివర్స్లో పెట్టుకున్నాం దండం, అలానే చేస్తుంది. ఇంకా మా అత్తమ్మ ఆశీర్వాదం కూడా తీసుకున్నాము.
నన్ను ఒక డాటర్లానే చూస్తారు. ఎప్పుడు ఏ భేదం కూడా చూపించదు నాకు తెలిసినంత వరకు. అంతే మంచిగా నేను కూడా ట్రీట్ చేయాలి తనని. అండ్ నానమ్మ గారు కూడా పిల్లల్ని చాలా మంచిగా అయితే చూస్తారు. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు కూడా అనుకోకుండా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళు కూడా పూజ అయితే చేసేసుకున్నారు. మా వాగ్దేవి అస్సలు రానంటే రానని చెప్పేసి పైకి వెళ్ళిపోతాను, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటానని చాలా ఏడ్చింది. బట్ అందరూ చెప్పగా చెప్పగా కొంచెం చేంజ్ అయితే అయ్యింది. ఫైనల్లీ మా డాడీ అయితే గుమ్మాన్ని కొంచెం డెకరేట్ చేశారు ఇలాగ బంతి పూలతో, మామిడాకులతో. యాక్చువల్లీ ఇంకా మంచి దండ తీద్దాం అనుకున్నారంట, గజమాల ఏదో అంటారు కదా, సో అది తీసుకో అదే గుమ్మానికి కట్టుకుంటారు కదా, అది తీసుకొద్దాం అనుకున్నారంట. బట్ కుదరలేదు, అంత టైం కూడా లేదు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు కూడా నిన్న నైటే వచ్చేసారు ఇంటికి. ఫైనల్లీ పాలన్నీ పొంగిన తర్వాత అందులో కొంచెం బెల్లం ఇలా చేసి పరవాన్నం అయితే ప్రిపేర్ చేసేసాము. ఇంకా అది చేసింది కూడా దేవుడి దగ్గర అయితే పెట్టేసాం. కొంచెం లేట్ అయింది బట్ పర్ఫెక్ట్గా అయితే చేసాము. ఇంకొక పక్క టీ, కాఫీ ఇవన్నీ కూడా పెడుతున్నారు. అనుకోకుండా ఇదే సడన్ సర్ప్రైజ్, చాకలతను కూడా వచ్చారండి. అప్పుడే మా మమ్మీ వాళ్ళు కూడా అంటున్నారు చాకలు వస్తే చాలు అని చెప్పేసి. అసలు ఎర్లీ మార్నింగ్ అతను రారు, అనుకోకుండా దేవుడు పంపించినట్టు వచ్చారు. ఇంకా ఆంటీ వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసేసుకున్నాం ఫైనల్లీ. అందరి ఆశీర్వాదాలు అయిపోయిన తర్వాత అంకుల్ వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకున్నాము. ఇంకా ఫైనల్లీ మా సిస్టర్ నేను కలిసి పరవాన్నం అయితే ప్రిపేర్ చేసాము. ఇంకా ఇంట్లో పిల్లలకి ఉంటే పిల్లలకి ఆర్టాకులో వేసి పెట్టాలని చెప్పేసి. ఇంకా కార్తీక్ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు, అప్పుడే నాకు తెలియలేదు, జస్ట్ పంపించిన తర్వాత మా మమ్మీ అన్నారు. ఫస్ట్ అయితే మా వాగ్దేవికి పెట్టేశాను, తర్వాత మేము అందరం అయితే తిన్నాము. ఆకు కూడా నచ్చలేదు, చాలా పేచి పెట్టింది, ఆ వద్దు చిన్నది కావాలి అని చెప్పేసి. ఇంకా ఫైనల్లీ ఒక మూడు గరిటెలు అయితే వేసేసి దానికి తినిపించేశాను. చాలా బాగుంది మమ్మీ, ఇంకా కావాలి అని చెప్పేసి అంది. యాక్చువల్లీ వీడియో మా వారు షూట్ చేస్తున్నారు, నేను అస్సలు అనుకోలేదు వీడియో షూట్ చేయనా అని చెప్పేసి అడిగారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత ఏదేమైనా మీ అందరి ఆశీస్సులు ఎప్పుడు నా మీద, నా ఫ్యామిలీ మీద, నా పిల్లల మీద ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ స్వార్థంగా ఆలోచిస్తే మాత్రం నేనేం చేయలేను. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా నా మంచే కోరుకుంటారని నేనైతే అనుకుంటున్నాను మరి. సో మీ అందరూ కూడా ఖచ్చితంగా ఆశీర్వదించాలి. ఇంకా ఎవరిని అయితే పిలవలేదండి, మేము మా ఇంట్లో ఉన్నంత వరకే చేసేసుకున్నాం సింపుల్గా. ఇంకా ఫైనల్లీ ఆంటీ వాళ్ళకి, మా సిస్టర్ వాళ్ళకి నేను తాంబూలాలు కూడా ఇచ్చేసాను. వాళ్ళు కూడా పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి కుకింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఈరోజు మా ఇంట్లో పప్పు చారు కుక్ చేయాలంట. పప్పు చారు, పులిహోర, కొబ్బరికాయ పచ్చడి అండ్ అలానే ఆనపకాయ ఫ్రై అండ్ పొటాటో మునక్కాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశారు. రైస్, సాంబార్ ఇంకే ఇవి ఉంటాయి కదా, అలా చాలా క్విక్గా మా సిస్టర్ అయితే ఒకే చేత్తో చేసింది, అన్నీ కూడా ఒకే ఫ్లోలో వెళ్ళింది. ఇంకా ఫస్ట్ అయితే ఆశీర్వాదం తీసుకున్నాము, మళ్ళీ తాంబూలం ఇచ్చినప్పుడు ఆశీర్వాదం తీసుకున్నాము, ఇంక మళ్ళీ మా అంకుల్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఆశీర్వాదం తీసుకున్నాము. అనుకోకుండా ఈరోజు ఇంకొక విషయం కూడా జరిగిందండి.
ఉప్పు తెచ్చుకోవడం చాలా మంచిదంట శుక్రవారం. అసలు ఎప్పుడూ అంత మార్నింగే మేము చూడం కదా, సెవెన్ కల్లా వచ్చి అక్కడే నుంచుని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆగానమ్మా ఉప్పు తీసుకుంటారా అని చెప్పేసి అన్నారు. ఇంకా లక్ష్మీదేవి వస్తుందని చెప్పేసి ఉప్పుని లక్ష్మీదేవితో భావిస్తాం కాబట్టి ఇంకా తీసుకున్నాము. ఫైనల్లీ మా మమ్మీ వాళ్ళు కిరాణా సామానం కూడా కట్టించి ఇచ్చారు. ఇంకా మా డాడీ వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు ఇంకా అందరూ మాట్లాడుకుంటున్నారు. ఈ లోపు మా సిస్టర్ కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసింది. ఆంటీ అయితే ఫస్ట్ రైస్ పెట్టేసి పప్పు వేసేసారు. ఇంకా మా మమ్మీ అయితే శుక్రవారం కదా పులుపు కానీ ఆనియన్ కానీ ముట్టుకోరు కాబట్టి ఇంకా దానికి దూరంగానే ఉన్నారు. మేమే చేసేసుకున్నాం అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా. ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ కల్లా టిఫిన్ సెక్షన్స్ అయిపోయాయి. ఇంకా నానమ్మ గారు వాళ్ళు అయితే కూర్చున్నారు లోపల. మా వాగ్దేవి వాళ్ళకి ఏవో మాటలు చెప్తూ ఉంది. ఇంకా తర్వాత వచ్చేసి నేను కిస్ చేయమంటే చాలా ఏడ్చింది. కిస్ చేయనంటే చేయనంది. ఇంకా అంకుల్ కూడా వచ్చారు. వాళ్ళ తాతగారిని ఎంత ముద్దుగా తీసుకుని వస్తుందో చూడండి. యాపిల్ కూడా ఇచ్చిందండి, ఆశీర్వాదం కూడా తీసుకుంది. తాతయ్య నువ్వు ఒకటి తిను, నేను ఒకటి తింటాను అని చెప్పేసి. మా వంటింట్లో హడావిడైతే ఇలా జరుగుతుందండి. మా మమ్మీ అయితే జస్ట్ అలాగా కలుపుతూ ఉన్నారు, అడుగు పడుతుందని చెప్పేసి. ఇంకా మా సిస్టర్ అయితే శనగపప్పు ఇవన్నీ తీస్తుంది, కొబ్బరికాయ పచ్చడి చేద్దామని చెప్పేసి. వంటలన్నీ కూడా తన చేతుల మీదగానే వెళ్ళింది. వడ్డింపంతా మా మమ్మీ అండ్ ఆంటీ మా సిస్టర్ చేతుల మీదకి వెళ్ళింది. ఇక్కడ పులిహోర కలుపుతూ చాలా ముచ్చట్లే పులిహోర పెట్టుకున్నారండి. ఏవేవో మాట్లాడుకుంటున్నారు, అలా చేసుకోవాలి ఇలా చేసుకోవాలి, వాళ్ళ వాళ్ళ పెళ్ళి ఇక్కడ చేయాలి, వీళ్ళ పెళ్ళి ఇక్కడ చేయాలని. యాక్చువల్లీ మా వదిన సిరి అండ్ మా సుజీ సిస్టర్ అండ్ మా జాను సిస్టర్, మా అత్తయ్య వాళ్ళు మిస్ అయ్యారు. చాలా హ్యాపీగా అనిపించును వాళ్ళు కూడా ఉంటేనే. సో పులిహోరకి ఎంతమంది చూడండి మా ఇంట్లో. వేరే వాళ్ళు అయితే ఏం అవసరం లేదని మా ఫ్లాట్లో మెంబర్స్ సరిపోతాం మేము. ఏదైనా ఫంక్షన్ అయినా ఏదైనా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ప్రసాదం పంచిపెట్టడానికి ఒక పెళ్ళిలా ఉందమ్మా మా ఇంట్లో అని చెప్పేసి అంటున్నారు. ఫైనల్లీ పులిహోర కలపడం అయితే అయిపోయింది. మీరు అను వామ్మో ఇంత పులిహోర మీకా అనుకుంటారా, మొత్తం అందరికీ కదా, ఎవరైనా వస్తే పెట్టడానికి కూడా ఉంటుందని చెప్పేసి. అండ్ మాతో ఎవరైతే ఇంట్లో పాలు పొంగించారో ఆ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇంట్లోనే తినాలి అంట ఫస్ట్. అందుకని మాతో పాటు ఆంటీ వాళ్ళు కూడా అంకుల్ వాళ్ళు కూడా కూర్చున్నారు. ఇంకా మా పిల్లలిద్దరూ చెరువు పక్క కూర్చున్నారు. చాలా మంచిగా అనిపించిందండి నాకైతే మా ఇంటి గృహప్రవేశం. తమ్నెల్ చూస్తే మీకే అర్థమైపోయింది. ఇంకా మంచి స్థాయికి ఎదగాలి మీ అందరి ఆశీష్ ఆశీర్వాదాలతో ఇంకా మంచిగా మూవ్ అవ్వాలి అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మంచి మంచి కుకింగ్తో మేము ముందుకైతే వచ్చేస్తాను. మన ఎస్వికే పికిల్స్ని కూడా ఫాలో అయ్యి షేర్ చేసి మాకు తెలిసిన అక్క వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాము. మీ వాల్యుబుల్ అయిన టైంని నా వీడియోస్కి టైం స్పెండ్ చేస్తున్నందుకు thank you so much. Bye bye.